జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రక్షాళన తిరుమల తిరుపతి దేవస్థానం నుండి నేను మొదలు పెడతానని చెప్పడం జరిగింది. మీరు వచ్చిన కొద్ది నెలల్లోనే నెయ్యిది కల్తీ విషయంపై మీరు చేసిన ప్రకటన ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఒక్కసారి ఆందోళనకి గురైనారు. కానీ ఆ సమస్యని పరిష్కరించడంలో మీరు టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారు. మీరు నియమించినటువంటి చైర్మన్ బిఆర్ నాయుడు గారికి నేను స్వయంగా కలిసి తిరుమలలో నెయ్యి విషయంలో మనం చేయవలసినటువంటి సంస్కరణల గురించి నేను సమగ్ర నివేదిక ఇవ్వడం జరిగింది. వారు చైర్మన్గా అయిన తర్వాత నేను చదువుతా అని చెప్పి చెప్పడం జరిగింది నేను ఇచ్చినటువంటి నివేదికని. కానీ వారు చదవలేదు. తర్వాత నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి పిలుపునిచ్చినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు నన్ను పిలవడం జరిగింది. లిఖితపూర్వకంగా నాకు మెయిల్ ద్వారా కమ్యూనికేట్ చేశారు. నేను ఎవరికైతే ఈ యొక్క సమగ్ర నివేదికని టీటీడీ అధికారులకు అందజేశానో వారిని మీరు సస్పెండ్ చేశారు. అంటే తెలిసో తెలియక చేసిన తప్పులు కర్మ సిద్ధాంతంలో భాగంగా స్వామివారికి ఆనంద నిలయంలో జరుగుతున్నటువంటి అపచారం, అపరాధం, దీనికి పులి స్టాప్ పెట్టాలని నేను ఒకవైపు పోరాడుతుంటే మీరు ఈ దిశగా సంస్కరణలు చేయకుండా స్వామివారి ఆగ్రహానికి గురై ఈరోజు శ్రీవారి భక్తులు చనిపోయేటువంటి పరిస్థితి తీసుకురావడానికి గల కారణం మీరు అని నేను 100కి 100% చెప్తున్నా. మేమేమో రాజకీయాలు చేయడానికి మాట్లాడుతున్నామా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా మాట్లాడుతున్నామా? ఒరిజినల్ నెయ్యిని స్వామివారికి సమర్పించాలి, దేశీవాలి ఆవు నెయ్యిని సమర్పించాలి, క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలి, క్వాంటిటీని తక్కువ చేసుకోండి లడ్డూలు అని చెప్పేసి చెప్తుంటే ఎవ్వరికి కూడా మైండ్కి ఎక్కడం లేదు. మీరు నియమించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిని వెంటనే రద్దు చేసి ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని నియమించండి. అందులో సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి టీటీడీలో గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి అధికారులని నియమించి ఈ సమస్యలన్నిటికీ పరిష్కరించే విధంగా ఏర్పాట్లు చేయండి. రాజస్థాన్లో 2 లక్షల గోవులని సంరక్షిస్తున్నటువంటి శ్రీ దత్తు శరణానంద్ గోదామాతి పత్మేడ స్వామీజీ వచ్చి నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి సేవ చేస్తా అంటే మీ సన్యాసులకి ఎవ్వరికి కూడా మైండ్కి ఎక్కడం లేదు.
అంత గొప్ప వ్యక్తి, గొప్ప గో సంరక్షకుడు ఈ ప్రపంచంలో ఎవరన్నారంటే అది గోదామాత పత్మేడ శ్రీ దత్త శరణానంద్. అలాంటి స్వామీజీ వచ్చి నేను టీటీడీ గోశాలని పూర్తి బాధ్యతగా తీసుకొని మేము చేస్తామని వారు లిఖితపూర్వకంగా రాస్తే యూజ్లెస్ ఫెలోస్ ఎవ్వరు కూడా దాని మీద ఫోకస్ చేయడం ఇప్పటి వరకు. ఎంత బాధాకరమైనటువంటి విషయం. సంకర జాతి ఆవు నెయ్యిని మీరు ఆనంద నిలయం పంపిస్తున్నారు, సంకరాకిపోతారు అందరు కూడా. ఇప్పటికైనా దీన్ని సరిదిద్దుకొని వెంకటేశ్వర స్వామికి స్వచ్ఛమైన దేశీవాళ ఆవు నెయ్యిని సమర్పించండి. ఆంధ్రప్రదేశ్ అన్ని విధాల బాగుంటుందన్నటువంటి పూర్తి విశ్వాసం చెప్తున్నాను. లేని పక్షంలో మరిన్ని అరిష్టాలు, స్వామివారికి జరుగుతున్న అపరాధం దిక్కెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే చాలా కీడు జరగబోతున్నటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. జై గోమాత.